బీసీ కాలనీ నుంచి ఏ కార్యక్రమం చేసినప్పటికీ అక్కడి నుంచే మొదలు పెట్టడం ఆనవాయితీగా రావడం, గతంలో మన గౌరవ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారు విజయనగరం పర్యటనకు వచ్చినప్పుడు కూడా పెద్దలు ఇక్కడ బీసీ కాలనీలో ఒక పక్క బీసీ కాలనీ డెవలప్మెంట్ వ్యవస్థాపక అధ్యక్షులు వెంకట్రావు గారు కానీ, ఓ పక్క మన బహుజన కులాలకు అందుబాటులో ఉంటూ బహుజన నాయకత్వం అంటే ఇష్టపడి యువతను ఎంతగో ప్రోత్సహిస్తున్న పీడకల ప్రభాకర్ గారు ఇంటి దగ్గర నుంచి గతంలో ఎలా మొదలు పెట్టామో ఈరోజు ఈ బీసీ మహాగర్జన పోస్ట్ ఆవిష్కరణ కూడా ఈ ఇరువురు చేతుల మీదుగా ఇక్కడ ఉన్న బీసీ సామాజిక వర్గ వ్యక్తులతో ఓపెన్ చేయడం చాలా ఆనందకరంగా ఉంది.
దశాబ్దాల నిశ్శబ్దాన్ని ఒక నెలలో బద్దలు కొట్టిన బీసీ సింహగర్జన. నిన్నటిదాకా నిమ్మకు నీరెత్తినట్లున్న పాలకులు నేడు బీసీ రక్షణ చట్టం, కులగణన, బీసీ భవనాల నిర్మాణం, రిజర్వేషన్ల జపం చేస్తున్నారంటే అది బీసీవై పార్టీ ఆధ్వర్యంలో జరగనున్న బీసీ సింహగర్జన తెచ్చిన భయం కాదా? దశాబ్దాలుగా అటకెక్కిన బీసీల హక్కులు ఒక నెలలో ఎలా తెరపైకొచ్చాయి? ఇప్పుడు కూడా పచ్చ మీడియా తప్పుడు ప్రచారం తప్పితే కార్యరూపం దాల్చటం లేదు. ఎందుకంటే రామచంద్ర యాదవ్ గారి నాయకత్వంలో బీసీలందరూ ఏకమవుతున్నారని పాలకులకు భయం పట్టుకుంది. కేవలం ఒక మీటింగు పెడతామని ప్రకటిస్తేనే ప్రభుత్వ కోటలు కదిలి మన డిమాండ్లను వారే అమలు చేస్తామంటూ పచ్చ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారంటే బీసీలందరూ ఏకమై రామచంద్ర యాదవ్ గారి వెనుక నడిస్తే రాజ్యాధికారం బీసీల పాదాక్రాంతం అవ్వడం ఖాయం.
ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలను అంతమొందించాలని బహుజనులకు దిక్సూచిగా నిలిచిన రామచంద్ర యాదవ్ గారు ఈరోజు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఈనాటి ఆంధ్రప్రదేశ్లో కానీ రాజకీయ వ్యవస్థ మొదలైనప్పుడు కాంచి ఈనేటి వరకు కూడా బహుజనులకంటూ బలమైన నాయకుడు కానీ బలమైన పార్టీ కానీ ఇంతవరకు రాలేదని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
బీసీవై పార్టీతోనే బీసీలకు రాజ్యాధికారం సాధ్యం.
ఈ సందర్భంలో ఇంత బలమైన నాయకుడు బహుజనుల కోసం యుద్ధం చేస్తున్న.